varilo paamupoda tegulu yajamanyam. మన రాష్ట్రంలో సాగు చేసేటువంటి ఆహార ధాన్య పంటల్లో వరి పంట ప్రధానమైనది. ప్రస్తుతం రాష్ట్రంలో సాగు చేస్తున్నటువంటి వరి పంట ప్రస్తుతం మనకు పిలకలు కట్టే దశ నుంచి చిరుపట్టు దశలో ఉంది. ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ పంట పైన మనకు పాము పొడ తెగులు ఆశించడం అనేది జరిగింది. ఈ తెగులును కొన్ని ప్రాంతాల్లో మాగుడు తెగులు అని కూడా పిలవడం జరుగుతూ ఉంది. ఇది రావడానికి ప్రధానంగా కారణాలు కనుక చూసుకున్నట్లయితే కనుక మన రాష్ట్రంలో సాగు చేసేటువంటి అన్ని రకాలు కూడా నత్రజనిని బాగా ఎక్కువగా తీసుకొని ఎత్తు తక్కువగా పెరిగేటువంటి రకాలు కాబట్టి ఈ రకాలన్నీ కూడా చాలా తొందరగా పాముపొడ తెగులుకు లొంగిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత తెగులు రావడానికి ఇతర కారణాలు కనుక చూసుకున్నట్లయితే నత్రజని ఎరువులు అధికంగా వాడడము, ఎడతెరిపి లేని వర్షాలు, తర్వాత వాతావరణం గాలిలో ఉండేటువంటి టెంపరేచర్ కనుక చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉండడము, తర్వాత వాతావరణంలో తేమ కూడా తొంభై రెండు శాతం కంటే ఎక్కువగా ఉండడము, ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఉక్కపోత వాతావరణం, ఇలాంటి వాతావరణంలో ఈ మాగుడు తెగులు అనేది మనకు వరి పంటను ఆశించి నష్టం కలుగజేయడం జరుగుతుంది. తెగులు లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే కనుక ముందుగా నీటి మట్టానికి పైన మన ఆకు తొడిమెల పైన చిన్న చిన్న గడ్డి రంగులో ఉండేటువంటి నీటి డాగు మచ్చల మాదిరిగా ఏర్పడడం జరుగుతుంది. ఈ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు ఈ మచ్చలన్నీ కూడా పెరిగిపోయి పై వరకు అంటే ఆకు వరకు కూడా వ్యాపించడం జరుగుతుంది. ఈ మచ్చలు చూడడానికి మనకు పాము పొడ మచ్చల్లాగా ఉంటాయి కాబట్టి దీన్ని పాము పొడ తెగులు అని కూడా పిలవడం జరుగుతూ ఉంది. తెగులు ఉధృతి పెరిగే కొలది ఈ మచ్చలన్నీ కూడా కలిసిపోయి మొత్తం దుబ్బంతా ఎండిపోవడము లేదా మొక్క అంతా కూడా పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. ఉధృతి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మచ్చలను కనుక గమనించినట్లయితే ఆ మచ్చలపైన మనకు గోధుమ రంగులో ఉండేటువంటి బుడిపెలు కూడా ఏర్పడడం జరుగుతుంది అనమాట. ఈ బుడిపెలను కనుక మనం చేత్తో పట్టుకొని చూసినట్లయితే కనుక అవి చాలా సులువుగా ఊడిపోయి లోపలకు కిందకు నీటిలోకి పడిపోవడం అనేది కూడా జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం కనుక చూసుకున్నట్లయితే కనుక దగ్గర దగ్గరగా నాట్లు వేసేటువంటి పొలాల్లో కూడా మనకి ఈ టెంపరేచర్ అనేది ఉక్కపోత వాతావరణం, సూక్ష్మ వాతావరణంలో గాలి తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకు ఈ తెగులు తొందరగా వ్యాపించడానికి కారణమవుతూ ఉంటుంది. దీన్ని నివారణ చేయడానికి మనము యాజమాన్య పద్ధతులు అనేవి తప్పనిసరిగా పాటించుకోవాలి. ముందుగా పొలాన్ని మురగదమ్ము చేసుకున్నట్లయితే కనుక లోపల ఉండేటువంటి శిలీంద్ర బీజాలన్నీ కూడా పైకి రావడము, తర్వాత ఆ నీటిని అంతా ఒక పది రోజుల ముందుగా పూర్తి పంట నాట్లు వేయడానికి ఒక పది రోజుల ముందే పూర్తిగా నీరు నిలగట్టి ఆ నీరంతా కూడా బయటికి తీసివేసినట్లయితే కనుక లోపల ఉండేటువంటి శిలీంద్ర బీజాలన్నీ కూడా మనకు ఈ డ్రైనేజ్ ద్వారా బయటకు పోవడం జరుగుతుంది. అంతేకాకుండా వేసవిలో లోతు దుక్కులు కనుక చేసుకున్నట్లయితే కనుక లోపల ఉండేటువంటి శిలీంద్ర బీజాలన్నీ పైకి వచ్చి ఎండకు చనిపోవడము, తద్వారా ఉధృతి అనేది తగ్గడం జరుగుతుంది. ఈ తెగులు కలుగజేసేటువంటి శిలీంద్ర బీజాలన్నీ కూడా మనకు పంట కోసిన తర్వాత మిగిలిపోయినటువంటి దుబ్బుల్లోనూ తర్వాత నేలలో కూడా మనకు చాలా కాలం వరకు బ్రతికే ఉంటాయి. కాబట్టి ముందుగా తెగులు లక్షణాలు గమనించిన వెంటనే లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల హెక్సాకోనజోల్ కానీ, ఒక మిల్లీలీటర్ ప్రాపికోనజోల్ కానీ లేదా రెండు మిల్లీలీటర్ల వ్యాలిడోమైసిన్ కానీ కలిపి పిచికారీ చేసుకోవాలి. దీంతో పాటుగా ఇంకా మనకు చాలా రకాల సిఫార్సు చేసినటువంటి మందులను ఒక వారం పది రోజుల వ్యవధిలో రెండుసార్లు కనుక పిచికారీ చేసినట్లయితే కనుక మనము ఈ పాము పొడ తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు.